మీన రాశి వారి జీవితంలో భారీ అద్భుతం చోటు చేసుకోబోతుంది. ఎప్పుడు చూడనటువంటి ఆనందభరమైనటువంటి విషయాలను మీ జీవితంలోకి రాబోతున్నాయి. అయితే ఈ యొక్క మీన రాశి వారు ఇక కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేదా మీరు డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ చాలా ఆచితూచి వివరించాల్సి ఉంటుంది. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ యొక్క మీన రాశి వారికి ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీన రాశి వారు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క మీన రాశి వారి యొక్క జీవితంలో ఓ వ్యక్తి యొక్క పరిచయం మిమ్మల్ని పూర్తిగా మార్చబోతుంది. అది ఏ విషయంలో అయినా సరే అని చెప్పవచ్చు. అయితే మీకు లక్ష్మీ సహస్రనామాన్ని ఇక మీరు పఠించడం వల్ల శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మీన రాశి వారికి విద్య, ఆరోగ్య అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు త్వరలో రాబోతున్నాయనేది మాత్రం చెప్పవచ్చు. మీన రాశి వారు వేరే వ్యక్తుల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి ఆచితూచి వ్యవహరిస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్ళవచ్చు.